అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన జరుపుకుంటారు. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున భారత ప్రధాని నరేంద్ర మోడీ ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన జరుపుకున్న కొరకు ప్రతిపాదన చేశాడు. ఈ సందర్భంగా నకిరేకల్లోని ఏవిఎన్ స్కూల్ చదివిన విద్యార్థులకు ఉచిత యోగ సాధన కార్యక్రమం ఉంటుందని కందాల పాపిరెడ్డి తెలియజేశాడు.
నా పేరు కందాల పాపిరెడ్డి. నేను యోగా మాస్టర్ను. మా ఏవి విద్యా సంస్థలు నకిరేకల్. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు, యోగా అభిమానులకు, యోగా ప్రేమికులకు మనసారా నా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యోగా ఎవరెవరు చేయాలి, ఎలా చేయాలి, నేను ఇంతకుముందు చెప్పడం జరిగింది. ఏం చెప్పినాను? రెండేళ్ల పిల్లవాడి దగ్గర నుంచి రెండేళ్ల పిల్లవాడి దగ్గర నుంచి ఇంకా నెలకు చనిపోతున్న వ్యక్తి దాకా కూడా వామప్ చేయవచ్చు. వామప్ వామప్ అనేది యోగాసనాలు చేయడానికి ప్రధానంగా ముందుండేటువంటి బాడీ కదలికలు, శరీరంలో ప్రతి పార్ట్ కదలి కదిలించేటందుకు. ఎందుకంటే రేపు యోగా చేస్తున్న సందర్భంలో ఈ బాడీ ఈ ఈ ఇది పట్టుకుంటే పట్టుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ బాడీ ఫ్లెక్సిబిలిటీ బాడీ ఫ్లెక్సిబిలిటీ కోసము ఈ వామప్ అంటారు. దీన్నే సూక్ష్మ వ్యాయామం అంటారు. వామప్ను సూక్ష్మ వ్యాయామం అంటారు. ఇది ఎవరైనా చేయవచ్చు. ఎప్పుడో ఇంట్లో కొంచెం ఒకటి రెండు మాత్రమే ఇబ్బంది ఉంటుంది. ఎందుకు కిందకు కిందికి వంగేది ఉంటుంది కాబట్టి ఇది కొంచెం పెద్దవాళ్ళకు ఇబ్బంది ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు చేయవచ్చు ఇది. ఇంత దీని తర్వాత నేను ఇంతకుముందు చెప్పాను సూర్య నమస్కారం. సూర్య నమస్కారం అందరు చేయలేరు, పెద్దోళ్ళు చేయలేరు. వామప్ మాత్రం లావటైనా చేయవచ్చు, బక్కటైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, చనిపోయడానికి కూడా చేయొచ్చు. అది దాని సిస్టమ్ అందులో వామప్లో కూడా దాదాపు పదిహేను ఇరవై ఉంటాయి, కానీ ఒకటి రెండు తప్ప అన్ని చేయవచ్చు. మినిమం ఎక్సర్సైజ్ అది. తర్వాత ఇవి అయిపోయిన తర్వాత ఏంది, మనకి వెయిట్ లాస్ అనేది ఎక్కడ వస్తుందంటే ఆసనాల్లో వస్తుంది. ఇప్పుడు కొన్ని ఆసనాలు ఉన్నాయి. తొడల తొడలు బాగా హీట్ ఎక్కినప్పుడు తొడకండరాలలో ఉన్న ఫ్యాట్ తగ్గుతుంది. ఇక పొట్ట వంగే స్థానాలు ఆసనాలు ఉంటాయి కొన్ని. సూర్య మన ఏది పశ్చిమోత్సనం అనేది ఉంటుంది. ఇట్లా బోర్ల బోర్ల పడుకొని కాలు అందుకుని ఉంటుంది, అందరికి అందదు అది. మత్స్యాసనం ఉంటుంది, చక్రాసనం ఉంటుంది. ఇవి చాలా ఆసనాలు ఉంటాయి. ఇవన్నిటి కూడా కొంత అక్కడ ఉన్నటువంటి ఫ్యాటు వేడికి ఏదో తగ్గదని కాదు, అది కూడా చేస్తుంటే రోజు చేస్తుంటే వేడికి తగ్గే అవకాశం. కానీ ఈ భోజనం తగ్గిస్తే తగ్గదు, భోజనానికి దానికి సంబంధం లేదు. ఎడిటి ఎడిటి వల్ల కొందరు దొడ్డుకుంటారు, అంటే వాళ్ళ యొక్క నాన్నల దాని దాన్ని బట్టి కొందరు దొడ్డుకుంటారు, కొందరు బక్క అట్నే ఉంటారు, కట్టెపుల్లాగా ఉండే జీవితంలో వాళ్ళు యాక్టివ్ ఉంటారు. అంతేగాని కాకపోతే థైరాయిడ్ ఉన్న వాళ్ళు థైరాయిడ్ ఉన్న వాళ్ళు కొందరు దొడ్డు ఉంటారు. ఆ రెండు రకాల థైరాయిడ్ ఉంటాయి అలా. ఒకటి దొడ్డుకుండే దొడిగే అంటే లావయ్యే థైరాయిడ్ ఉంటుంది, బక్కయ్యే థైరాయిడ్ ఉంటుంది. ఇలాంటివి ఉంటాయి కొన్ని. కానీ ఆటోమేటిక్గా అయితే ఈ వామప్ను అంత చేయవచ్చు. కానీ ఈ వెయిట్ లాస్ అనే దానికి మాత్రం కొన్ని ప్రత్యేకమైన ఆసనాలు ఉంటాయి. వాటికి అన్ని ఆల్మోస్ట్ అన్ని ఆసనాల్లో కొంత ఉంటుంది, కానీ ఇలాంటి అన్నట్టు కొన్ని ఆసనాలు ఉంటాయి. వాటిని అందరు చేయలేరు. అవి అసలు ఆసనాలే అందరు చేయలేరు. మెడిటేషన్ చేయడం ఒక ఎత్తు. మెడిటేషన్ చేసినట్టు ఆటోమేటిక్గా మనిషిలో ఒక కాన్సన్ట్రేషన్, ఒక పని మీద కాన్సన్ట్రేషన్, ఒక వ్యవస్థ మీద కాన్సన్ట్రేషన్, తన చేసే పనుల కాన్సన్ట్రేషన్, తన కుటుంబంలో కాన్సన్ట్రేషన్ కాన్సన్ట్రేషన్ ఇవన్నీ కూడా కేవలం మెడిటేషన్ వల్ల వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తి చేయలేని వ్యక్తులు కూడా వామప్ చేసి, వీలైతే సూర్య నమస్కారాలు చేసి తప్పకుండా మెడిటేషన్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు తీసుకున్న ఆహార పదార్థాలు కలిస్తే ఉన్న రోజులలో తప్పకుండా ప్రతి వ్యక్తి చేయాల్సిన అవసరం లేని పక్షంలో ముప్పై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ వరకే చనిపోయే ప్రమాదాలు భవిష్యత్తు రావునని చెప్పి కూడా నాకు అనుభవం ప్రకారం తెలియజేస్తున్నాను.